Hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియో చూడండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Sriram పానకం ఇచ్చింది మా అమ్మ. సగం తాగే సగం నువ్వు సగం తాగు. తాగు, తాగాల.
నేను తాగను. ఆహా, నేను
నేను ఒక్కనే తాగకూడదు, మళ్ళీ లావు అయిపోతా. నువ్వు కూడా తాగు. అమ్మ అమ్మా, నువ్వు చాలులే.
భీమా.
ఏం చేస్తున్నావా?
తెల్లపండు.
నిన్ను చేయాలి ఆ వంటలు కూడా. బెల్లం ముక్కలతో పాటు నిన్ను చేసి వచ్చి అప్పుడు సరిపోయి.
పోతా దీంతో చేద్దామా?
అది కొత్తదా కొత్త పెనం దాసి.
ఇది పెట్టాను, ఇంకోటి పెట్టానా?
రెండు పెట్టు.
రెండు పెట్టుకోండి.
రెండు పెట్టాలా? దాంట్లో దాంట్లో బారదా?
పోతా ఇది.
నీకేం సౌడమ్మా, ఎన్నిసార్లు పిలిచినదే?
పెట్టుమా.
ఇదే.
తీయదు కదా అదే.
ఆ.
అదొద్దు.
అయితే ఇది పెద్దది పెట్టానా?
ఇదే పెట్టు.
ఏ దాంట్లో పెట్టి చేయాలి కూడా తెలియదు, కానీ చేస్తావు.
తీసి దాంట్లో పెడితే నూనె అంత బెచ్చపోతుందేమో.
అమ్మా దీంట్లో పెట్టుమా.
అదే పెట్టు, నువ్వు అదే పెట్టు.
ఇటాడు దాంట్లో.
తెల్ల పెను.
ఆ కాకరకాయ తాలింపు తెల్ల పెనంలో పెట్టు. కాకరకాయ తాలింపు తీసేసి ఇక్కడ వేసుకొని ఆడ పెట్టు. సారీ రా, అలగావా? నూరం తాగదురా పానకం.
నువ్వే తాగు. నువ్వే తాగు.
చాలే నవ్వింది. చేయి తగిలింది పెను. ఓనా చేస్తావు అట్లా చేసి కదా. ఆ?
నరసింహంది.
ఏమని?
ఆరోగ్యం బాగాలేదు నరసింహకి.
నీకా?
బాగుంది.
అందుకనే.
నేను కూడా దీంతో వేసి రుద్దుతా అంటే.
బాగా రుద్దినావులే. ఏంటండి?
ఇది కానీ తెల్లగా రాకుండా అనుకో, ఏం చేయాలంటే కాదు, ఏం చేయాలంటే ఉంచి చెప్తా.
నిన్నే రుద్దాల?
ఏమని అదేంది అది?
కొంచెం ముగ్గు పిండి వేసుకొని.
ఏదో చక్కెర ఉన్నట్టున్నదా?
ముగ్గు పిండి కాదు.
నిన్నేసి రుద్దాలి మొఖానికి వేసామని.
ముగ్గు పిండి వేసుకొని.
ఈడ అవి ఉన్నాయి కదా నీకు.
అయితే
ఈ ట్రిక్స్ కూడా మీరు పాటించండి. తెల్లగా రాకపోతే అది ఎట్టుండింది తెలుసా? అంత గలీజ్గా ఉండింది. అమ్మ వచ్చి రుద్ది రుద్ది రుద్దేతలికి నిన్ను కూడా అట్నే రుద్దినామనుకో.
ఇంకా నాకు చేయి నొప్పి. నేను రుద్దలేను, చేయి నొప్పి.
చేయి నొప్పి ఏం కాదు, బాగుంటుంది రుద్దు.
వావ్.
టొట్టడాయ్.
చూడండి, కొంచెం తెల్లగా వచ్చింది. అదే మనం ఒక 10 నిమిషాలు రుద్దితే ఇంకా తెల్లగా వస్తుంది.
ఈడ పెట్టుకో మొహం దగ్గర. చాలు చాలు, ఓవర్ యాక్టింగ్ వద్దు.
నిజంగా తెల్లగా వచ్చిందా? నిజంగా చెప్పాను.
అంటే పర్లేదు, బాగా వచ్చింది.
ఇంకా ఒక 10 నిమిషాలు అట్టే కడిగినా అనుకో, కొంచెం ముగ్గు పిండి వేసుకొని.
నువ్వు అరిగిపోతావు.
నాకు అది చేయి నొప్పి.
వద్దులే, అంతగా ఏం సాహసాలు చేయని అవసరం లేదు. చాలు చాలు.
ఇదేంటంటే కొత్త పెనం ఉన్నది. ఊరికనే వాడుకోవాలి దీన్ని అంతే.
వాడికి తెద్దాం, మందులు ఉన్నాయండి. ఇప్పుడు
బెల్లపు ఉంటలు చేయబోతున్నా.
అన్నీ నువ్వే తింటావు. నువ్వే.
చూద్దాం ఎవరు తింటారు.
ఎవరు? దాంట్లో ఏంది పెట్టినవే?
చూడు, మునక్కాయ.
తాలింపా కూర?
కూర.
అది మేలు, మళ్ళీ తాలింపు చేసి కూర చేసి.
నూనె వంచుకోరావాలా?
కొన్ని వంచమని చెప్పు. కొన్ని వంచమని చెప్పు అంటే అది సరిపోదు.
అంత లోపల కాలుతా ఉంటుంది, ఇంకొంచెం తీసుకో.
మా అమ్మకి వేడికి తట్టుకోలేకున్నా.
నేను కూడా.
ఏం చేయాలి పాపం, నువ్వు కూడా కష్టపడతాను వచ్చింది అమ్మ వచ్చిన నుంచి. అమ్మ హెల్త్ బాగాలేదు కాబట్టి ప్రసన్న ఒకటే చేసుకుంటా ఉన్నారు. అవును మమ్మీ, ఇంకా అయిపోలా?
కారుతుంది.
నువ్వు ఉంచుదురా.
తీసి పెట్టు.
తీసింది నేను ఉంచలా రోజా.
అని.
పా, దబర తీసుకోలే.
దబర కాదయ్యా.
అదేలేమ్మా, నీకు తెలీదులే.
ఏంది తా, చెప్పా.
నూనె డబ్బా అంటదా?
నేను చేస్తాను మళ్ళీ రోజు.
కాకపోతే దీంట్లో ఉంచుదురా.
బరువు. నేను అదే చెప్తున్నది. ఏదైనా కూరగాయలు ఉంటే.
తీసుకురా అమ్మ నువ్వు ఆ డబ్బా ఎడకా?
వస్తా, అది బొక్క పడింది, ఎట్ట ఉంచుతావు?
డబ్బా ఎత్తుకురా నువ్వు బయట.
డబ్బా ఎత్తుకొస్తా.
పా, డబ్బా తీసుకోవచ్చు పా.
తీసుకురా పో.
మా, అది తీసుకురా, నువ్వు చెప్తా. పా, డబ్బా తీసుకురా. అమ్మా. అమ్మ, అమ్మ, అమ్మ. అది కాదు.
ఇదే.
అది కాదు మమ్మీ.
ఇదేనా?
బరువు ఉన్నదా?
ఉన్నది.
ఆనందమే నరందిని, అరందిని హాసన్. అమ్మో. దీన్ని కూడా మళ్ళీ కడగడమ్మా, నూనె డబ్బాను కూడా.
దొరకన్నా
ఇటు తిప్పి ఇదో చూడు, అదో, ఇదంతా పగిలిపోయింది.
టీ పట్టు.
నూనె పోయిందిలే. అదే ఈ పక్క కింద. ఇందమ్మా. గుడ్డతో తుడిచేసి. సగం తిను. సగం తింటున్నావా, సగం బొబ్బడి తెచ్చును. ఏంది?
నువ్వెందుకు తింటున్నావా?
నువ్వు చూసినా?
ఆబట.
లేదంటే
వీడియో ఆఫ్ చేసి తిన్నా.
దీనికి ఏలపాలలే, ఎప్పుడంటే అప్పుడు అరుచనే ఉంటుంది. నీ మాదిరినే. మంచిగా. ఈ వంట వాళ్ళకి వచ్చిన.
పొద్దున్నుంచి తెల్లతో కొట్లా. ఏంది ప్రసన్న?
తెచ్చిందట.
ఎవరు తెచ్చింది పొద్దున? దిగుతా నేను. అబద్ధాలు ఎందుకు ఆడేది? పొద్దున ఎవరు తెచ్చింది చెప్పా? అబద్ధాలు ఆడుతా ఉంటావా?
నరసింహని ఆట పట్టిద్దామని.
ఆయన ఒక ఆట, నువ్వు ఒక పాట పాడు. అది అప్పుడు సరిపోతుంది. సరిపోయిందా?
మామ నన్నేం ఆట ఆడిపోయాడు.
ఏమన్నాడు? జరగండి, జరగండి, జరగండి.
కొరికింది, కొరికింది, కొరికింది. చూడ. బ్యా. ఇంకేడు కానీ పెట్టినా ఈ వేడికి ఆ వేడికి.
ఆడెందుకు పెడతాను అయినా? ఇంకా కాగలా?
సెల్ ఏందో హీట్ ఎక్కిపోతున్నా తొందరగా.
ఎండలు.
ఏయా? ఉండేలే.
నేనేమన్నా నేను?
ఏందే? ఏందంటావంటే ఎన్ని ప్రాల?
నీకోసం జ్యూస్ పెట్టినా నేను.
ఇదే? ఏమన్నా ఫ్రిడ్జ్లో పెడతా. నాకు వద్దు. దాంట్లో పెట్టిపో చెప్తా.
ఫ్రిడ్జ్లో పెట్టు, సేపు.
పో.
తాగు, బాగుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకో. చూడుమా, ఫ్రిడ్జ్లో పెట్టింది అనుకో, చల్లగా ఉంటాయి.
అప్పుడు కరెంట్ లేదు. ఏ పర్సన్ మామిడికాయలు ఎన్ని పెట్టా?
ఇప్పుడు. ఏందని?
కాదు.
థమ్స్అప్ గడ్డలేదు.
నాకు ఇచ్చింది పానకం. మళ్ళీ తాగుదాంలే. మళ్ళీ మామిడికాయ ఎందుకు దాంట్లో?
ఏ దాంట్లో?
ఏ దానికి?
ఏ దాంట్లో చెప్పు.
నాకేం తెలుసు. కూర చేస్తా ఉంటే మళ్ళీ తాలింపు ఎందుకు? పచ్చడి. బా, ఏం మాట్లాడదాం కాదు.
ఏ?
మామిడికాయ వేస్తావు దాంట్లో?
మునక్కాయ కూర.
మునక్కాయ, మామిడికాయ. బెల్ల పుంటలు. ఏమే?
గట్టిగా పోతున్నాయి. నీళ్ళు వచ్చేపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టేది.
ఒకవేళ నేను తాగింటే బెల్లం నీళ్ళన్నీ.
ఏం తాగితే? ఎందుకు పోతుందా? ఎందుకు పోవాలని చెప్పి ఎందుకు పోవాలని నీళ్ళు వేసేస్తున్నా. అప్పుడు అమ్మ చేసేది. అంగడి పెట్టేప్పుడు.
మహేష్ వాళ్ళ అమ్మమ్మ.
మా అవ్వ.
నాకు అవ్వే కదా.
ఓ, ఇప్పుడు కానీ తింటేనా మా అమ్మ.
ఇంకేంటి?
అవును.
నేను ఇప్పుడు నా కాడనే ఉండేది. ఏడ నేను డబ్బులన్నీ ఎత్తి పెట్టేస్తా ఉంటాను నేను మూడ్లు.
మళ్ళీ అంతే ప్రాణం. అటు అలుగుతాడు, కొట్టడు తిట్టడు, ఎట్రా కొట్టాలని.
అలిగేది ఒకటి ఉన్నది, ఇప్పుడు కూడా అలుగుతా ఉంటాడు మహేష్.
నువ్వేం తక్కువ? కానీ కానీ ఇంక రెండు దూరం ఉంటే స్టక్ అవ్వాలా ఈ వేడికి ఆ వేడికి.
ఎందువల్ల నిన్న మాట?
ఏందమ్మా, బాగా కానీ ఇంకా.
ఎర్రగా.
ఇంకా అంతకన్నా బాగుంది.
రసనా పడితే డీపీ తీగ కాకుండా నాలుగు బాటలు.
హాయ్, నీళ్ళు వస్తున్నాయా? అసలు పొద్దున్నే కరెంట్ లేవాలి. పో, గేట్ వాళ్ళు తిప్పో పో. ఎస్. నేను చూడా.
మరి రెండు రాయి ఒకటి దానికో.
ఏంది మా?
మూడు.
పది మంది తెచ్చారు వాడు కొన్ని బట్టలు ఇదిగో పది తీస్తాడు ఒక దమ్మను ఇంట్లో పెరుగు డబ్బా నిండుకు.
అయ్యో అమ్మాయి చేశారు చేయలేదు మీరు. సరే, నువ్వు అయితే ఏంది?
సరే నరసింహ, నువ్వు కొత్తిమీర అల్లం అవి తెప్పించి నేను చేస్తా మజ్జిగ. సరే, రేపు తీసుకురా, నేను చేస్తా.
ఇప్పుడు కాదు, రేపు పోయావు నువ్వా?
ఏమి?
వాళ్ళు మాత్రం మనం చేయలేమంట.
ఎవరు మా?
కొత్తిమీర అల్లం అవి ఉంటే మనం ఎందుకు చేయలేం?
అల్లం కాదు, జీలకర్ర.
మనమేం వాటర్లు పెట్టలేదులే. అవులా మంగ రెడీ కాలా?
అయ్యో సగమైన.
చాలు.
కొంచెం కానీ.
నీళ్ళకి పోయేసి వచ్చాం.
రా.
ఒక ప్యాకెట్ మజ్జిగ ఎత్తుకురామా.
ఎవరికి, నీకా? తాగొచ్చా మజ్జిగ?
మూడు ప్యాకెట్లు.
ఆ?
నీళ్ళ మజ్జిగ తాగొచ్చు.
మజ్జిగ తాగొచ్చా? డబ్బులా?
నరసింహ కానీ అత్త కాదు.
ఆ?
మజ్జిగ నరసింహకి.
అమ్మకు కూడా తీసుకురమ్మనింది.
ఒక ప్యాకెట్ ఏం సరిపోతుంది అయితే?
ఆ?
మూడు ప్యాకెట్లు.
అది తెచ్చింది 10 రూపాయలే.
10 అయితే 5 రూపాయలు వాటర్ క్యాన్కి పోయా.
అసలు నీకు కావాలా మజ్జిగ?
నాకు రోజు.
అయితే.
నీకు మా, నువ్వు తెమ్మంటే.
నాకు వద్దు పో. వాడు పెరుగు ఉంటే పెరుగు వద్దంటున్నాడు.
దో.
ఆడ ఎత్తుకోవచ్చాలి ఇంటి.
ఆడబెట్టినవి.
వచ్చినాయి కదా నీళ్ళు, వంటలు రెడీ అయిపోయినాయి.
ఇందో బెల్లం అంట తిందురా. ఇందా, దా, తిను, తిను. నేను తినా. బాగున్నా టేస్టా చూడా? పర్లే, బాగున్నాయి. నోట్ అంత పెట్టకపోతారు, అంత పెట్టుకుని తినేవా? ఎవడో తింటాడన్నట్టుగా తింటివా? తిను, తిని అన్నా చెప్పు, తినక ముందు అన్నా చెప్పు. నవ్వుతావే? ఇందా, ఎట్టా చాలా. ఇందా, దా, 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 దా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.